Nellore డైకస్ రోడ్లోని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నివాసానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ శనివారం సాయంత్రం చేరుకున్నారు. తన నివాసానికి విచ్చేసిన మంత్రి నారాయణకి ఎమ్మెల్యే సోమిరెడ్డి ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. అనంతరం మంత్రి నారాయణతో పలు విషయాలను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చర్చించారు. సర్వేపల్లి నియోజకవర్గ సంపూర్ణ అభివృద్ధికి సహకరించాలని మంత్రి నారాయణను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.